దుర్యోధన పాత్రధారి శ్రీ ఆలపాటి జనార్ధన రావు గారు, గుంటూరు.
ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమున దహకరించుచు కురు సార్వభౌముండనైనా నా మానసమును సైతమును ఆకర్షించుచున్నదే. వీరు నా నుడి లాలించి ఉండరు కదా. ఏమీ వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఏ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వయ్యుండును? ఓయి మీరులెవ్వరు? ఇది ఏమి ప్రతివచనం బియ్యరు? ఓయి మీరులెవరు ఇచ్చట ఉండుట గతమేమి? నేనెంత భ్రమపడి తిని, నిమేషత్వమే లేదే, సజీవ మనుషాకృతి వలె భ్రమింపజేయుచున్నవే. ఇవి సాలభంజకలు. ఏమి విచిత్ర రూపకల్పన! మైన లోకోత్తర కళా కౌశల్యము అద్భుతము, అపూర్వము. సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగా ఉన్నది. వివిధ ఫలాభరణత శాకాసిక తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురబల పుష్ప వల్లీమ తల్లీక సంభాసురంబు బాసుర పుష్పగుచ్చ శ్రవణ్ మధుర మధుర నాస్వాదనాద సంభ్రమధ్భరమర కోమల ఝుంకార నినాదం మేధురంబు. ఆహా, ఈ మేధుర మధుకర గనగన ఘన శంకనర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత రూప కలాప ఆలాప రమణీయంబు రమణీయ కోమల కలాప ఆలాప మంజుల దోహద ధూప ధూమంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరము. దినదినానైక నూతన రామాన లోకరంజత కౌరవ వంశవర్ధన మన ప్రమోదవహంబగు ఈ నిష్కటంబు తక్కూరుల కద్భుత సందర్శనీయంబగుట నిర్వివాదాంశము. కాననే మయసభ. మయసభాని సామాన్య జనును మొదలుకొని రాజకంఠీరవుని పర్యంతమేకగ్రీవముగా దీనిని గూర్చి వర్ణించుట సరియే. ఇందల ఫలకుసుమజాలములను మహానందమును కల్పించుతున్నవి.
కాసారమా ఇది? ఉండి లేనట్లుగను లేక ఉండినట్లుగను కనపడుతున్నదే. ఓ జలాశయమే కాకున్న ఈ బిస్సుసూత్రములు శతప్రతాధికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రసాదిక శీతల విమల మధువారిపూర సంపూర్ణంబు మంద పవన చలనోద్ధూత కల్లోల తరంగ పరస్పర సంఘట్టన ధ్యాయమాన మృదులద్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకనాదాది నానావిధ జలకుసుమ రాగురునిత దరీభాగంబు ఆలోలమాల శైవాల జాల లాలిత జంగమోజ్జన శంకావహంబు గ్రీవాలంకృత బిససూత్ర పాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు చూడం చూడనీయది అపూర్వ రమణీయ రమణీయ కృత్యం తలపించుతున్నది. ఇందలి మధువారి పూరము నింసు కగ్రోలి ఈ పరిసరమున వక్కింత విశ్రమించదనగాక. ఓ, ఇది ఏమి ప్రకృతే నన్ను పరిహసించుతున్నట్లున్నదే. ఇది ఎంత మాయగా ఉన్నది! ఇది మైలు రచనా విశేషమా, లేక నేను భ్రాంతియుతుండనైతినా? ఇచ్చటనెవ్వరునూ కానరారే. ఏ సవడి అటు నుండి వచ్చే? అతులిత మాయా రచన సమర్థుడైన మైడిట్లు ధ్వనించు యంత్రము నిందిందైనా నిర్మించి ఉంచెనేమో. ఓ, ఆ కనపడునదేమి? వివిధమని వికార కుడ్య భాగాంతర్గత ద్వారా దేశమా? తత్సువర్ణ శేఖంతరో లిఖిత గారుత్మత వల్లే సముల్లసితమా? వల్లే సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుట అత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవానార్థ సమాంతర షట్పద కీర వారమా? ఇట్టి త్రిజగన్నూత సభాభవనము పాండవుల ఆధీనమునయుండుటియా? కాల స్వభావం నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేకుండిన పాండవుల దిగ్విజయ మొరరించి రాజసూయ మహద్వర నిర్వహణమున సర్వమోప పదమును అలంకరించుటియా? అభిమాన ధనులకు భూరమణులల్ల రరిగాపులై వివిధ వస్తు వాహనాది నానోవిధ పయనములర్పించి గౌరవించుటియా? త్రిలోకమున పడి ఉన్న మాయహతకుడిట్టి త్రిలోకాధీక ప్రాజమానంబకు సభాభవనం నిర్మించి ఇచ్చుటియా? ఇది ఎంతో కనులారగా సుక్షత్రి వంశ సంజాత సుయోధన సర్వభౌముండు సహించి ఊరకుండుటయా? ఈర్ష్య అసూయలతో నా సమక్షమున ఊరును పెన్లేని ధర్మజునకు నా సామంతులెల్లరూ పయనములు అర్పించి పరస్పర శర కోటీర సంఘర్షణ డుల్లిన వజ్రమన మయూకముల భూపతికి నూతన శోభను ఆపాదించి రత్నగర్భమును నామమును సార్థకపరుప సాష్టాంగ దండ ప్రణామంబులర్పించుట నాకు అవమానము కాదా?
దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విధూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైన లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటియా. యోచించిన కొలది నా మనమన పట్టరాని క్రోధము వెల్ల విరిచి దుర్భరం వగుతున్నది. ఇంక నేనిచ్చట ఉండదాలను, ఇంక నేనిచ్చట ఉండదాలను. అదిగో ఆ కనపడి సింహద్వారము గుండా నిష్క్రమించదనగాక. ఎక్కడిది పాడు శిలాస్ఫటిక ద్వారము? ఎంత పెట్టును కొట్టుకునియే పరిహాసము, మరలా పరిహాసము, అవరోగజనుల పరిహాసము. పాంచాలి పాంచాలి పంచభర్తుక కానిమ్ము, ఇప్పటికిది నీకు పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్మారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వనరజ్వల తీవ్ర వైశ్వనరజ్వల. ఆ బంధకీకృత పరిహాసవమానమున ప్రాణత్యాగమనరించుటయా, లేక ఆ పరాభవమునకు తలయొగ్గి జీవించి ఉండుటయా? సప్తసాగర వేలావలయిత వసుంధరావలయమునకెల్లా ఏకఛత్రాధిపత్యమున వహించి అప్రతీప ప్రతాపమున చండ శాసనుడ ఎలరారు నా ఎట్టి రాజన్య చూడమని ఎవడిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును? పోనిము, దుర్మరణమునకే సాహసింతమనను. ప్రయోజనమేమి? ఆ ఏమి అభిమానధనుకు సుయోధన సార్వభౌమునకు అవమానము? ఆ దుర్జాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నా అంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమ్మున చనుచుండా క్రుక్కలెన్ని మొరుగుటలేదు. నేను ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమ్మున వెల్లడి కాక మానదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకులకు లోకలనేక అనేక విధములుగా తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితముని కలంకము స్థానమేర్పరచక మానదు. అపశయమున జీవించి ఉండుట కంటే మరణము సర్వ విధముల శ్రేయోదాయకము.
పోనిమ్ము, ప్రాణపరిత్యాగానంతరమునైన ఈ సడి తప్పునా? మానిని పరిహాస పాత్రుండకు మానవపతి చరిత్రము అని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణము సర్వ విధముల గర్హితము. జీవించి ఉండుదమన్నను పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండై అని ఉండుటయూ దుర్భరము. ఇంకా నేను ఏమి చేయుదును? ఆ చేతనముకు భూపరాగమే పద్ధతి సైపదాలక మానవుని మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుచుండా సబలుడనై సచేతనుడనై సార్వభౌముండనై ఒక్క ఆడది యొనరించిన వక్కినకు ప్రతీకారముగా ఉంచి నా పౌరుషమును స్థిరపరుచుకున్నదాలనే కట్టా. ఈ అవమానములన్నింటికి కారణమైనది ఆ మయసభయే కదా. నా క్రోధమును గురికి పట్టైనదియు ఆ మయసభయే కదా. తుదుకు నా జీవితముని విషమస్థితిని ఆక్రమింపజేసినదియు ఆ మయసభయే కదా. ఏమి కాళ్ళ వైపరీత్యము! తొట్టు తొలత నీ రాజసూయమే లేకుండా ఇంతటి ఉట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. ధర్మజుని రాజసూయము సుయోధన సార్వభౌమ అభిమాన పుష్పభవన నిర్మూలంబునకు విశ్వాయువు సందృక్షంబైనదే. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, ప్రపంచనాసక్తులకు ఆ పాండవ హతుకులు పిలిచినంతనే నేనేలా రాజసూయధ్వరమున కనుగువలే? పోయేతిని పో, నేనేలా పాడుమై సభ సందర్శనేచ్చ అంకురించవలే? అంకురించిన పో, నేనేలా అందు తిరగాలి అవాచ్యములకు అవమానంబులకు లోను కావలే? లోనైతేనే పో, నన్నేలా సమయమున పాపిష్టి నిష్కారణముగా పరిహసించవలే? ఈ స్థితిగతులం బట్టి చూడ ఆ బందకినేసి వంచింపజేయుటకై ఆ పాండవ హతకులి రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థమునకు పిలిచినట్లు తోచుతున్నది. నిశ్చయముగా దురాత్ములే దురుద్యోగ సంగతాత్ములే. కాని సో కేవల సభావలోకన తత్పరునకు నన్ను వారేల నిరర్ధకముగా పరిహసించవలే? తెలిసినది ఆ రాజసూయమునకు మూలమీ గుడ్డిలోపాయమైన నిశ్చయము నిశ్చయము. ఎంత క్రోధము, ఎంత దుండగము, ఎంత కౌటిల్యము! ఒరే పాపిష్ఠులారా, పండు భూపాల గర్భధార భూతులారా, ఏమి నా వెర్రి! అభిజాత్యమునందు దృశ్య సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిలపక, సార్వభౌమ పదమును తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండలా దీప మకుటతడ ఘటిత మణిగురిని నిరంతర నీరాజిత నిజపాత పంకిరోహణనై సింధురాష్ట్ర చతుష్టి పరివేష్టిత వసుంధర భారత దుర్వాహుండనై పునర్రాజ్యమద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై అభిమాన ధనునై దుర్నిరీక్షుండునై పదునాలుగు భువన భండములు నొక్క పెట్టునెత్తి వచ్చి నొక్కడం పంజాల ప్రచండ ప్రతాప ప్రభాషితులకు నూర్కురు సోదరులకు అగ్రజుడనై చంద్రధర మహోజ్వాలమై దిగంత విశ్రాంత సద్యసో విలసితమై అభిమాన వల్లే బందీకృతమై నిష్కలంకమై జగమ్మున పెరినిక కన్నా సుక్షత్రివంశమున జనించి కినోకాక్షోహని చమో సమూహమున కదిరాదున్నకు నాకు ఈ ప్రపంచంలో ఏది అసాధ్యమే. నేనిప్పుడే పోయి ఆ దురాత్మను చేల్చి చండాడిదా, ఆ పురంబెల్ల భస్మీపటలము గావించిదా. నా మనోవికల్పమునకు కారణమైన మయసభను ఇప్పుడే విధ్వంసమనరించిన దురాత్మలారా, పాండవ హతకులారా, ఈ సుయోధన సార్వభౌముండు అభిమానధనుండనియు బంధుగుడనియు మీదు మిక్కిలి మీ ఎట్టి సామంత మాతృలకు అనేకులకు శాసకుండనియునైన తలంపరైతరే. అప్పుడే మీ దుర్మదాంతత్వము కన్నులకు ఎగదట్టినా, అప్పుడే యుక్తాయుక్త వివేచ జ్ఞానము నశించినా, అగును అల్పసిరి కన్నులు కాననిచ్చునా. ఏటేటులో ఒక రాజసూయము నిర్వహించింది మిక దాయని కన్నును మిన్నుగా కానుకున్నారే. కానిండు ఈ సుయోధన క్రోధాగ్నికి దూది బొంగలు కాకపోవున మీ మీ దుర్దౌష్ఠ్యములు, ఈ సుయోధన సర్వమం నేధ్యాపతమున కాహుతులు కాకపోవున మీ మీ హృదయ పిండములు, ఈ దుర్వర శవిరే చండమార్తండ తీక్షకరముల కపలములు కాకపోవున మీ మీ కర్వాంధకారము. ఏమి మీ కండ క్రొవ్వు భవన్మనోగత దౌర్యాత్మ వాదివాహ విభంజన సమర్థ ప్రపంచనము కాద ఈ క్రూరాన్మని క్రోధము. భవద్హృదయ సంవృత గర్వ పర్వతోన్మూలన చితవజ్రాయుధము కదా ఈ చక్రవర్తి క్రౌర్యము. భవచిత్తాడివ సంచర ద్రోహ మత్త మాతంగ వక్ష కవాట విపాట నపాట నోదగ్ర సింహ కిశోర కరంచల నకంచలములు కాద ఈ కురుముక్కిన అద్భుతోపాయ పరంపరలు. ఓరి రాజకుల పాంసనులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురమని నిలువించిన నేను సుయోధనుడు నేనా? మీ కట్టుపుట్టముల సైతము మూడలాగించి మిమ్మల్ని అట్టడూల పాలు గావించి చెట్టులను పట్టింపకున్న నేను రాజరాజు నేనా? మీ సర్వ సంపదలు హరించి మీ దుర్మదము నడపకున్న నేను సార్వభౌముండనేనా? నిండు సభా మధ్యమున సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మారడివో చేయకుండా భూమండలమున ఇంకనూ దుర్యోధన చక్రవర్తినని పిలిపించుకుందునే. పాండవాంకుర మారణ హోమమునకై హృదయకుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుతున్నది, నలుదశలను ఆక్రమించుతున్నది. మంత్రపాఠకులు లేరే, ఏమి కర్తవ్యము? ఈ అవమాన సంగీత సంతాపం అవార్యమైన నిలిచిన చోట నిలవనిచ్చుట లేదు. ఏమి చేయుదును? కట్టా దుర్వర దర్వీకర నిర్వంత విషవహినీ కీలలకైన దుర్ఘటము. కాలం కంట ఫాల నేత్రాభిల కీలికిల కలవమ్మునకైన నోచియునగును కానీ ఈ అవారణ దారుణోటోపము దుస్సహము. ప్రళయ సమయ సముద్ధుండ దండదడ చండాతి చండ దండ పాతమునకైనను సైపనగును కానీ భీషణాతి భీషణముకు నీ శోషణమును కూర్చుకున్నట్టు దుస్సాహము. దేహమపాదమస్తకమును మంటలెగయుచున్నవి. ఔరా, దరిద్రుని ఆత్మ సంతృప్తికై నిర్మితముండును కానీ నా ఈ పరితాపమునకు మేరలేకున్నదే. కర్తవ్య కర్తవ్య విచారణము లేదు, పాపపుణ్య వివక్ష లేదు, కీర్తపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరీభవ త్రిశూలోద్ఘటిత కౌరవంశవర్తన మన ఖడ్డీరవము యథేచ్ఛ విహారీ వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటంకముగా విజృంభించి తీరవలసినదే. పాండవ దుర్మత విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టామహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరిణి అనంతరాచరిణి.